హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం పోహాతో ఒక టేస్టీ రెసిపీని చూద్దాం. మనకి రెగ్యులర్గా తినే బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అయినా స్నాక్స్ అయినా బోర్ కొట్టినప్పుడు, అలాగే ఇంట్లో ఏవి తయారు చేయడానికి లేనప్పుడు మన ఇంట్లో ఎప్పుడూ అవైలబుల్గా ఉండే ఈ అటుకులతో ఒక టేస్టీ రెసిపీని అయితే చూద్దాం. ఈ టేస్టీ రెసిపీ మనం కేవలం బ్రేక్ఫాస్టే కాదండి, కావాలంటే స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు. చాలా ఈజీగా తక్కువ టైంలో ఇది మనకి ప్రిపేర్ అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ బ్రేక్ఫాస్ట్ లేదా స్నాక్స్ రెసిపీని ఇలా సాస్తోనే కాకుండా మీకు ఎంతో ఇష్టమైన పల్లి చట్నీ కానీ కొబ్బరి చట్నీతో కానీ తీసుకున్నా చాలా బాగుంటుంది. మరి ఎంతో ఈజీగా ఈ పోహా రెసిపీని తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ సింపుల్ ప్రాసెస్ని ఇప్పుడు చూద్దాం. పోహా రెసిపీ కోసం ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకున్న దాంట్లో ఒక కప్పు వరకు అటుకుల్ని యాడ్ చేసుకోండి. మీకు ఎన్ని అటుకులు కావాలంటే అన్నీ. ఇప్పుడు ఈ అటుకుల్ని శుభ్రంగా 2-3 టైమ్స్ వాష్ చేసేయండి. ఇలా వాష్ చేసేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ని పోయండి. జస్ట్ ఇలా ఒక టేబుల్ స్పూన్ వాటర్ పోసేస్తే మనకి అటుకులు అనేవి నానిపోయి మెత్తగా అవుతాయి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుని ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఇప్పుడు ఈ మిక్సింగ్ బౌల్లో మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్ వరకు బొంబాయి రవ్వ, అంటే ఉప్మా రవ్వ అంటాం కదా, ఈ రవ్వను యాడ్ చేసుకుని ఇందులోనే ఒక అరకప్పు వరకు పుల్లగా ఉండే పెరుగుని యాడ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర పెరుగు పుల్లగా లేకపోతే కొద్దిగా నిమ్మరసాన్ని అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇది మనకి ఇలా టైట్గా అనిపిస్తుంది కదా, కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. మరీ ఎక్కువగా పలుచగా పోసేయద్దండి, కొంచెం జస్ట్ మనకి టైట్గా ఉండాలి పిండి అనేది. మనకు వడల పిండి ఎలా అయితే ఉంటుందో అలాగే మనకు కొంచెం టైట్గా ఉండాలి. చూడండి, కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ రవ్వ ఈ అటుకుల మీద మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ అటుకులన్నీ కూడా మనకి చక్కగా నానిపోయాయి. దీన్ని ఒకసారి ఇలా మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. వీటన్నిటిని నొక్కుతూ ఇలా మ్యాష్ చేసాము, ఇలా మెత్తగా అయిపోయింది. మనకి ఇలాగే ఉండాలండి, మరి జారుగా ఉండకూడదు. ఇప్పుడు ఈ అటుకుల్ని ఈ రవ్వ మిశ్రమంలో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం వెజిటబుల్స్ని యాడ్ చేసుకుందాం. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్, అలాగే తురిమిన అల్లం, మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి ముక్కలు, మీరు కావాలంటే ఎండు కారం కూడా వేసుకోవచ్చు, అలాగే కొత్తిమీర తరుగు.
ఇవే కాకుండా మీ దగ్గర క్యాబేజ్, క్యారెట్, టమాటా ఇలా ఏ వెజిటబుల్స్ అయినా మీకు నచ్చితే వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, కొద్దిగా జీలకర్ర వేసేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా రావాలి. సారీ ఫ్రెండ్స్, ఇందులో పసుపు వేసే క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంతో మనం బ్రేక్ఫాస్ట్ని చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా లో తక్కువగా ఉండే కడాయిని ఒకదాన్ని పెట్టుకుని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని జస్ట్ ఇలా తీసుకుని ఆయిల్లో వేసి ఇలా ఒత్తేయండి. స్టవ్ను మాత్రం మస్ట్ అండ్ షుడ్గా మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోండి, లేదంటే లోపల కుక్ అవ్వకుండా అవి మాడిపోతాయి. ఇలా పెనానికి పట్టినంత పెట్టుకున్న తర్వాత వీటిని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే కాల్చండి. ఇవి కొద్దిగా రోస్ట్ అయ్యి ఉంటాయి. ఇప్పుడు రెండో వైపుకి ఫ్లిప్ చేద్దాం. ఇలా మరికొంతసేపు కాల్చుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా చక్కగా రోస్ట్ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు వీటిని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా మనకు కావాల్సినన్ని చేసేసుకోవడమే. ఇది కేవలం బ్రేక్ఫాస్టే కాదు, స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటాయి. తప్పకుండా వీటిని ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందనేది నా కామెంట్లో మాత్రం తెలియచేయడం మర్చిపోకండి. అంతేనండి, అన్నిటినీ ఇలా ప్లేట్లోకి తీసుకొని పిల్లలకి ఎంతో ఇష్టమైన ఈ టమాటా సాస్తో సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇది కేవలం బ్రేక్ఫాస్ట్గా కాదు, స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా ఈజీగా ఉండే ఈ పోహా రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం Nade Creationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.